ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు. దీన్ని
ఎక్కడ
మా నిరంజన్ అన్న పోయినసారి కరోనా వచ్చిందండి, రెండు సార్లు కరోనా వస్తే ప్రపంచంలోనే పెద్ద విపత్తు.
యాభై ఐదు సార్లు కరోనా
కరోనాలో కూడా ఎరువులు తెచ్చిచ్చినాం మేము. లారీలు బంద్, మొత్తం స్ట్రైక్ అయితే కరోనా సమయంలో కూడా ఎరువులకు ఇబ్బంది రాలేదు రాష్ట్రంలో. ఇప్పుడేం కరోనా లేదు, ఇబ్బంది లేదు. ఇది మీ వైఫల్యం, గవర్నమెంట్ వైఫల్యం. అరే ఏంటంటే రోడ్ల మీద పెట్టింది రైతులందరినీ, మొత్తం ఆగవాళ్ళందరూ.
మీరు డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టించి ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు. దీన్ని ఎందుకు చేస్తాడు?
ఎక్కడ ఎక్కడండి ఈయన ఎవరికంటే
అరే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద ఏం డ్రామా అండి? మధ్య రైతులు సఫర్ అవుతుండ్రు.
చాలా దురదృష్టం.
ఒకరి పేరు మీద ఒకటి చెప్పుడు కాదు, ఇద్దరు కలిసి యూరియా చేయండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మేము పోమండి, ఇక్కడ కూర్చోడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు, ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అయితే you please talk to government and give us a clear cut assurance, then only will leave your office.
ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోటీల మీద రివ్యూ చేస్తాడు. దీన్ని
ఎక్కడ?
ఇదేమి రాజ్యం?
మా నిరంజన్ అన్న పోయినసారి కరోనా వచ్చిందండి, రెండు సార్లు కరోనా వస్తే ప్రపంచంలోనే పెద్ద విపత్తు.
యాభై ఐదు సార్లు కరోనా
కరోనాలో కూడా ఎరువులు తెచ్చిచ్చినాం మేము. లారీలు బంద్, మొత్తం స్ట్రైక్ అయితే కరోనా సమయంలో కూడా ఎరువులకు ఇబ్బంది రాలేదు రాష్ట్రంలో. ఇప్పుడేం కరోనా లేదు, ఇబ్బంది లేదు. ఇది మీ వైఫల్యం, గవర్నమెంట్ వైఫల్యం. అరే ఏంటండి రోడ్ల మీద పెట్టిండ్రు రైతులందరినీ, మొత్తం ఆడవాళ్ళందరూ.
మీరు డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టించి ఒక్కనాడైనా ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరిగిందా ఈ రాష్ట్రంలో?
ఆయన అందాల పోట్ల మీద రివ్యూ చేస్తాడు, దీన్ని ఎందుకు చేస్తాడు?
ఎక్కడ ఎక్కడండి? ఈ నెవర్ కండక్టెడ్.
అరే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మీద ఏం డ్రామా అండి? మధ్య రైతులు సఫర్ అవుతుండ్రు.
చాలా దురదృష్టం.
ఒకరి పేరు మీద ఒకరు చెప్పుడు కాదు, ఇద్దరు కలిసి యూరియా లేండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మేము పోమండి, ఇక్కడ కూర్చోడానికి వచ్చిన మీరు గవర్నమెంట్ తో మాట్లాడి ఎప్పటిలోగా దీన్ని పరిష్కారం చేస్తారు. Give us a clear cut assurance, then only will leave your office. మేము మేము రాజకీయాల కోసం రాలేదు, రైతుల బాధ చూడలేక వచ్చినాము. మీరు ఎప్పటిలోగా యూరియా ఇస్తారు, ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అయితే you please talk to government and give us a clear cut assurance, then only will leave your office.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
Surrender leave వస్తుంది, సరెండర్ లీవ్ వస్తే.
కాంగ్రెస్ ప్రభుత్వం.